T V triple nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఎండిఓ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు కూదిగిన మధ్యాహ్న భోజన కార్మికులు మాకు తొమ్మిది నెలల నుండి బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, బిల్లులు రావాలని కలెక్టర్ ఆఫీస్కు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఆఫీస్ వరకు వెళ్లినా గానీ ఇంతవరకు బిల్లులు శాంక్షన్ కాలేదు. తొమ్మిది నెలల బిల్లుతో పాటు పెరిగిన ధరలకు అనుకూలంగా డబ్బులు ఇవ్వాలని రంగారెడ్డి జిల్లా సిఐటియు జిల్లా అధ్యక్షులు అలివేలు, జిల్లా కోశాధికారి సరిత మాట్లాడారు. పాల్గొన్న మధ్యాహ్న భోజన కార్మికులు జంగమ్మ, భారతమ్మ, పద్మ, యాదయ్య, యాదమ్మ, సరిత, కృష్ణ మాస్టర్ పాల్గొన్నారు.
మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత, సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్లున్న బిల్లులు, పెండింగ్లున్న బిల్లులు, పెండింగ్లున్న బిల్లులు, పెండింగ్లున్న బిల్లులు, పెండింగ్లున్న బిల్లులు. సిఐటియు.
ఖాతాలు కావాలి, మాకు గుర్తింపు కార్డు కావాలి. గ్యాస్ లేదు మాకు. కట్టెల మీద వండాలంటే ఇబ్బందికరంగా ఉంది, కట్టెలు కూడా దొరకట్లేదు. మాకు గ్యాస్ ఇవ్వాలి. జీతాలు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే, మాకు అవి కూడా ఇవ్వలేరు. రేవంత్ రేవంత్ రెడ్డి దగ్గరికి కూడా పోవడం జరిగింది. సరే చెప్తామన్నారు కానీ చెప్పలే, పదిహేను వేలు అన్నారు.
పదివేలు అన్నాడు రేవంత్ రెడ్డి. కార్డు కావాలి. వంట వాళ్ళు మధ్యాహ్నంలో వండే వాళ్ళకి ఎలాంటి ప్రూఫ్ లేదు. మాకు వంట వాళ్ళని ఒక గుర్తింపు ఉండాలంటే మాకు ఐడి కార్డు కావాలి, యూనిఫామ్ కావాలి, మాకు ఇస్తున్న వేతనం అనేది చెల్లించాలి. మళ్ళీ తొమ్మిది పెండింగ్లు ఉన్న బిల్లులన్నీ గుడ్ల బిల్లుతో సహా రిలీజ్ చేయాలి. అక్షయ పాత్రకి ఇస్తున్న కూడా అది కూడా చేయొద్దు, అక్షయ పాత్రకి ఇవ్వద్దు. అది మేము ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ సంది చేసుకుంటూ వచ్చినాము. మేము అక్షయ పాత్రకి ఇస్తే మేము రోడ్డు మీద పడతాం, మాకు న్యాయం చేసినట్టు కాదు. మేము రోడ్డు మీద పడడం అనేది జరుగుతుంది.
నూట డెబ్బై రూపాయలకు కిలో నూనె, నూట ఎనభై నూట తొంభై రూపాయల కిలో కందిపప్పు, వంద రూపాయల కిలో శనగపప్పు, పెసరపప్పు నూట యాభై కిలో. ఈ పప్పులు ఇంత బిరం పప్పులు వంద రూపాయల కిలో టమాటాలు. మరి ఏడ తెచ్చిపెట్టాం సార్ మేము బిల్లు లేకుంటే? పదకొండు నెలల సంది నువ్వు బిల్లు లేకుంటే మేము ఏడ తెచ్చిపెట్టాము? చేతగానల్లా మేము గరీబ్ వాళ్ళమే, గరీబ్ వాళ్ళమే ఈ పదహైదు రూపాయలకు పని చేస్తున్నాం. మరి బయటికి పోతే రోజు వంద ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు కల పోతే వస్తుర్రు.
మమ్మల్ని కూడా పని పెట్టాలని
వద్దు మళ్ళీ నాలుగు రోజులు పోతే మళ్ళీ పిల్లలు ఆగమవుతారు అని మేము వంట చేస్తున్నాం సార్. మా మా దీక్ష చూసి, మా గరీబ్ వాళ్ళని చూసి సార్ మూడు మాటలు గుడ్డు పెట్టాలి సార్.
మా మా కష్టాన్ని
మేము ఏం చేయము, గరీబ్ వాళ్ళము. మా మొగలు కొట్టినా తిట్టినా మన పిల్లలే మనకి ఇంకేమన్నా చేస్తాడేమో, దరిదాపు అవుతుందేమో, మనకింత సత్యతుకుల కన్నా ఏమన్నా చేస్తుందేమో గవర్నమెంట్ అని మేము బాకలాడుతున్నాం సార్. ఇంతే తప్పించి మాకు జీతాలు కేసీఆర్ రెండు వేలు పెంచిండు, రెండు నెలలు ఇచ్చిండు దసరాప్పుడు. నాకంటే తారీఖులు తెలివయి, నెలలు తెలివై, సంవత్సరాలు తెలివయి.
తొమ్మిది నెలల
తొమ్మిది నెలలు ఆడికెళ్ళి తొమ్మిది నెలలు గుడ్డు బిల్లు రావాలి, జీతాలు రావాలి, మళ్ళీ రెండు నెలలు కూడా వంట బిల్లు రావాలి. మొత్తము మొత్తం పది నెలలు అనుకో. ఇప్పుడు పది వెళ్ళి పదకొండు పడ్డాయి సార్. మేము ఏడ తెచ్చి పెట్టాలి? మేము ఉన్నాం గరీబోళ్ళం. మా మొగలు చేత కాకుండా అయ్యుర్రు, కొడుకుల నుంచి ఏరువాడు పురమాన పోయి బతుకుతుర్రు.
బిఎస్ఐ పిఎస్ఐ
మేము ముసలుగా అవుతున్నాం. మాకు దారి చూపియమని అడుగుతున్నాం.
బిఎఫ్ఐ సిఎఫ్ఐ
మాకు బియ్యపో బొయ్యపో ఇస్తే మేము చచ్చినాడు అన్న పదో ఐదో మా సాగులకు వస్తాయి.
మాకు అనేది ఒక గుర్తింపు కార్డు అనేది రావాలి, మాకు యూనిఫామ్ కావాలి, గుర్తింపు కార్డు కావాలి.
గుర్తింపు కార్డు కావాలి, మాకు కాటన్ చీరలు కావాలి, గ్యాస్ పొయ్యిలు కావాలి సార్. కట్టెల మీద ఎంతగానో వండాలి సార్ మేము. పొగంతా పోయి కళ్ళు పోతున్నాయి.
ఆయన ఇచ్చే వంద గ్రాముల బియ్యానికి
వంట పాత్రలు లేవు. వంట పాత్రలు మాయే సార్. ఇరవై ఐదేళ్ళు ఆయా కావాలంటే నా స్కూల్ కాడికి వచ్చి ఎవరినన్నా స్కూల్ చేసుకోమని గవర్నమెంట్ వాళ్ళని.
మాకు కావాల్సింది ఈ కార్మికులము. మా మేము తొమ్మిది నెలల సంది మాకు బిల్లులు అనేది వస్తలేవు, మాకు గుడ్ల బిల్లులు వస్తలేవు, జీతం వస్తలేదు, జీతం బిల్లులు వస్తలేవు. మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. మాకు డబ్బులు లేక చేతులు లేక కూడా బంగారం కూడా కుదబెట్టి తెచ్చి మేము పేద పిల్లలకు వండి పెడుతున్నాము. మేము తల్లులము, పేదవాళ్ళకు వండి పెడుతున్నాము. మాకు నెల ఉన్న బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని మేము ఈ ధర్నా దీక్షలో కూర్చోవడం జరిగింది. మాకు
మరి మీకు మీకు ఎన్ని ఏళ్ళు అయినా బిల్లులు రాక?
మాకు తొమ్మిది నెలల బిల్లులు రావడం లేదు, ఇస్తున్న వేతనం లేదు, మళ్ళా గుడ్ల బిల్లులు అనేవి లేవు.
ఓకే.
అందుకని మేము దీక్షలో కూర్చోవడం అయింది. అక్షయ పాత్ర కూడా ఇవ్వాలనుకుంటున్నారు, కానీ అక్షయ పాత్రకి ఇస్తే మాత్రము మేము మాత్రము ఈ దీక్ష అనేది ఇంకా ఎక్కువనే చేస్తుంటాము, కానీ మేము అక్షయ పాత్రకు ఇవ్వద్దు అనేది మా ఆశయము.
ఇప్పుడు మీకు ఏమేం కావాలి? ఎంత బిల్లు రావాలి? ఎన్ని ఏళ్ళు రావాలి? నెల.
మాకు తొమ్మిది నెలల బిల్లులు రావాలి, గుడ్ల బిల్లులు తొమ్మిది నెలలే రావాలి, జీతాలు తొమ్మిది నెలలే రావాలి, ఫుడ్ బిల్లు రావాలి.
ఓకే ఓకే. నీ పేరేం పేరమ్మా?
నా పేరు అల్వేలు, మాది మంచాల మండలము, మధ్యాహ్నం భోజనం కార్మికులం మేము.
గుడ్ల చెప్పు.
ఓకే ఓకే.